MKTV ప్రేక్షక మహాశయులందరికీ కూడా రాశి ఫలాల కార్యక్రమములో భాగంగా ద్వాదశ రాశుల వాళ్లకు ఎలా ఉండబోతుంది ఈ నవంబరు మాసమంతా కూడా అన్ని రాసుల వాళ్లకు ఎవరెవరికి ఏ ఏ విధముగా ఉండబోతూ ఉన్నది, ఎలా ఉంది, ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయి అనేటువంటిది తెలియజేయటం జరుగుతూ ఉన్నది. ఈ 12 రాసుల వాళ్లకు ఈ నవంబరు మాసమంతా కూడా ఒక్కసారి ఎవరెవరు వాళ్ళ వాళ్ళ వారి వారి జాతకం ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతున్నది, ఎలా నడుచుకుంటే మేలు జరుగుతుంది, అభ్యున్నత పదములో ముందుకు వెళతారు అనేటువంటిది తెలుసుకుంటారు అనేటువంటి భావంతో తెలియజేస్తూ, మిథున రాశి వారికి ఈ నవంబరు మాసం అంతా కూడా ఎలా ఉంది అంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు మీరు అందుకోబోతున్నారు అని చెప్పవచ్చును. ఈ గ్రహస్థితులు చాలా అనుకూలముగా ఉండేటువంటి దాని వలన గతములో మీకు కావాల్సినటువంటి పనులు అన్నీ కూడా ఇప్పుడు పూర్తి చేసుకోవటానికి అనుకూలవంతమైనటువంటి కాలము. కాకపోతే మీరు పట్టు వదలని విక్రమార్కుడిలాగా ఏమిటి ఎప్పుడు పాతదే ముందుకేసుకొని కూర్చుంటున్నాడు, ఎందుకు అది కాని పనిని పెట్టుకుంటున్నాడు అని అనుకునేటువంటి వాళ్ళు అనుకోవచ్చును. కానీ మీ కార్యదీక్ష దక్షత అనేటువంటిది మీరు చేసేటువంటి ప్రయత్నము ఈ మాసములో సఫలీకృతము కావటానికి చాలా యోగవంతముగా ఉన్నది. కాబట్టి మిథున రాశి వాళ్లకు చాలా యోగవంతముగా ఉంది. ఆకస్మికముగా ధన లాభము, కొన్ని పనులు అనుకోకుండా ఎప్పటి నుంచో కావాల్సినటువంటివి కీలకమైనటువంటి పనులు బాగా ముడిపడి ఇదేదో బ్రహ్మముడి పదార్థములాగా ఉంది నా జీవితానికి, ఎంత ముడి విప్పినా వేడటం లేదు అని అనుకున్నది కూడా ఈ మాసంలో విడిపోవటానికి చాలా అనుకూలముగా ఉన్నది. ఏమిటి ఆ ముడి విడిపోవడం? మీరు వేరే ఏదో విడిపోతుందని అనుకోవద్దండి. అంటే ఆ ఇబ్బంది అనేటువంటిది ముడి, ఆ ముడి విడిపోవటం అనేది జరుగుతుంది. యోగవంతమైనటువంటి కాలము, మీ యొక్క సంతానానికి విజయవంతమైనటువంటి యోగం కలుగుతుంది. మీ సంతానం వలన మీకు కీర్తి ప్రతిష్టలు వస్తూ ఉన్నాయి. మీ పెద్దల వలన కూడా మీకు కీర్తి ప్రతిష్టలు అనేటువంటివి వస్తాయి. మీ శ్రమ వృధా పోలేదు. తప్పకుండా మీ శ్రమకు తగినటువంటి ఫలితము మీకు ఉన్నతమైనటువంటి స్థితిగతులు కలగడానికి, యోగవంతమైనటువంటి ఇది రావటానికి కూడా మీకు విజయము వైపు అడుగులు వేసేదానికి అనుకూలవంతమైనటువంటి కాలముగా చెప్పవచ్చును. ఎందుకంటే గురువు ద్వితీయములోకి వెళ్ళాడు అంటే సంపద స్థానంలోకి ఎప్పుడైతే ద్వితీయంలోకి వెళ్ళాడో గురువు, కనుక భగవంతుడి యొక్క అనుగ్రహము మీకు మార్గదర్శకము. బుద్ధిలో బృహస్పతి అని అంటాము కదా, అలా మీకు బుద్ధి పనిచేయటము సమయానికి. నేను ఇన్నాళ్ళు చేసినటువంటిది ఎప్పుడో గతంలో ఒకటి మర్చిపోయాను, అది గనక ఇప్పుడు నేను చేసుకుంటే ముందుకు వెళతాను అనేటువంటి భావనతో ముందుకు వెళ్ళేటువంటి విధముగా మళ్ళీ దాన్ని మీరు ప్రయత్నాలు చేసుకుంటారు. దాని తద్వారా మంచి పేరు ప్రతిష్టలు సాధిస్తారు. ఒక్కసారిగా చీకటిగా ఉన్న సమయంలో వెలుతురు వచ్చినట్టుగా మీ జీవితము మార్పు జరిగేటువంటి విధముగా ఉండబోతున్నది అనేది మీకు తెలియజేస్తున్నాను. ఏది ఏమైనా రాశి ప్రకారముగా అద్భుతమైనటువంటి యోగము ఉన్నప్పటికీ లగ్నము ఏమిటి, ఏ లగ్నములో పుట్టారు మీరు అనేటువంటిది కావాలి. కనుక మీకు అనుకూలవంతమైనటువంటి వాళ్ళ దగ్గర మీ లగ్నాన్ని చెప్పి చూపించుకొని దానికి ఏదైనా పరిహారాలు ఉంటే చేసుకోండి. ఎప్పటికప్పుడు మనము రోజు స్నానము చేసిన విధంగానే ఎప్పటికప్పుడు పరిహారాలు అనేటువంటివి చాలా అవసరం. అయితే ఆ పరిహారాలు చేసుకునేటప్పుడు వేలు లక్షలతో కూడుకున్నవి చేయాల్సినటువంటి పని లేదు. చిన్న చిన్న పరిహారాలే ఉంటాయి, ఎప్పటికప్పుడు చేసుకునేటువంటివి చాలా ఉంటాయి. అలాంటివి చూసుకొని జాగ్రత్తగా చేసుకుంటే అద్భుతమైనటువంటి కాలముగా చెప్పవచ్చును. శుభకార్యాలలో పాల్గొంటారు, శుభకార్యాలు చేస్తారు. అలాగే పాత స్నేహితులను కలవటము లేదా కొత్త వాళ్లను పరిచయం చేసుకోవటము లాంటివి కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. ఎక్కువగా ఉన్నతమైనటువంటివి డబ్బు సంపాదన వైపు మీ యొక్క జీవితాన్ని అద్భుతముగా మలుచుకోవటానికి కావాల్సినటువంటి అడుగులు వేసేటువంటి ప్రయత్నాలు చేస్తారు. ఇంట్లో ఎవరైనా అనారోగ్య పరిస్థితులతో ఉంటే వాళ్లకు పూర్ణ ఆరోగ్యవంతులుగా మీ తల్లిదండ్రులు పూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారుగాక. చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ వాళ్ళ మనస్సు అర్థం చేసుకోండి. పెద్దవాళ్ళ యొక్క మనస్సుకు అర్థం చేసుకొని, ఎందుకంటే వాళ్ళ మనస్సుకు తగినట్టుగా మీరు ఎప్పుడైతే నడుచుకుంటారో అప్పుడు మీకు విజయం అనేది లభించి తీరుతుంది. ఈ మిథున రాశి వాళ్లకు మాత్రమే ఇది వర్తిస్తుంది. ఎందుకు అంటే మిథున రాశి అనేటువంటిది రాముల వారికి సంబంధించినటువంటిది. రాముల వారు ఎలా అయితే పెద్దలను వాళ్ళ అభిప్రాయం ప్రకారముగా నడుచుకొని ఉంటే విజయము సాధించాడో మీరు కూడా అలాగే విజయాన్ని సాధించి తీరుతారు. కొత్తగా ఉద్యోగాలు కావాలి అనుకునేటువంటి వాళ్ళు ప్రయత్నాలు చేసుకోవచ్చును, తప్పకుండా మీకు సఫలీకృతమవుతుంది. దూర ప్రయాణాలు చేస్తారు, లాభసాటిగా ఉంటాయి. శారీరకమైనటువంటి శ్రమ ఉంటుంది, కానీ తగిన లాభాన్ని మీరు పొందుతారు. మీరు ఒక పద్ధతి ప్రకారముగా నిజాయితీగా ముందుకు వెళ్ళాలి అనేటువంటి భావనతోనే ఉంటారు. ఎవరు ఎన్ని చెప్పినా ఆ నిజాయితీ అనేటువంటిది, ధర్మము అనేటువంటిది మిమ్మల్ని కాపాడి తీరుతుంది. తప్పకుండా ఈ మాసములో చాలా విజయవంతమైనటువంటి యోగ ఫలితాలు మీకు ఉన్నాయి అనేటువంటిది తెలియజేస్తున్నాను. విద్యార్థిని విద్యార్థులు చాలా శ్రద్ధగా చదవాల్సినటువంటి అవసరము ఉంటుంది. వ్యాపారస్తులకు చాలా అనుకూలవంతమైనటువంటి కాలముగా గోచరిస్తూ ఉన్నది.
రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు అద్భుతమైనటువంటి అవకాశాలు ఉన్నాయి. మీ మీ యొక్క జాతకాన్ని పరిశీలన చేసుకుని అడుగులు వేయండి. తప్పకుండా విజయము వైపు మీ యొక్క నడక ఉంటుంది. తప్పకుండా విజయం వరించి తీరుతుంది అని తెలియజేస్తూ జయోస్తు. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు సాధించుకోవాలి మాకు అని అనుకునేటువంటి వాళ్ళు ఈ కార్తీక మాసములో మీరు సోమవారము నాడు బిల్వము పరమేశ్వరుడికి ఇవ్వండి. తప్పకుండా మీకు మంచి మెరుగైనటువంటి ఫలితాలు సాధిస్తారు. జయోస్తు.